బాలయోగి గారి అబ్బాయి అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా మన కూటమి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపైన హరీష్ గారు పోటీ చేస్తున్నారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి విచ్చేసిన నవ్యాంధ్ర సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మంచి మనిషి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఇద్దరికి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన నా పార్లమెంట్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నా. మీరందరూ 5 సంవత్సరాలు ఓపిక పట్టారు. ఇంకా 50 రోజుల్లో రాబోతుంది ఈ డబుల్ ఇంజన్ సర్కార్. మనం 5 సంవత్సరాలు మన పడ్డ కష్టమైనా అన్యాయమైనా ఇవన్నిటికీ పరిష్కారం ఈ డబుల్ ఇంజన్ సర్కార్ అని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. మీ అందరినీ కోరేది ఒకటే, రేపన్నాడు మా ఎమ్మెల్యే అభ్యర్థిగా గాజు గ్లాస్కి ఓటేసి, అలాగే ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తుకి ఓటేసి మమ్మల్ని ఆస్వాదించండి. ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ కోనసీమ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి సమస్యకి పరిష్కారం మేమని సభాముఖంగా మీకు తెలియజేసుకున్నా. ఈ రోజున మీ అందరికీ తెలుసు ఏ విధంగా ఈ పెద్దలు పోరాడారో, ఈ 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో. అయినా సరే ఒకరిని అరెస్టు చేసి అక్రమం కేసులు పెట్టినా, మరొకరిని వ్యక్తిగతంగా దూషించినా ఎప్పుడు లేదు, మేము ముందుకు వస్తాం, ప్రజల పక్షాన మేము పోరాడతామని కూడా వీరిద్దరూ నిలబడ్డారు. వీరికి మనం చేయాల్సింది ఏంటంటే, రేపు వీరికి గౌరవం అంటే మనం వీళ్ళు నిలబెట్టిన ప్రతి ఒక్కరికి ఓటేసి గెలిపించే బాధ్యత మనం తీసుకోవాలి. మీ అందరికీ చివరిగా ఒక్క మాటతో ముగింపు చేస్తా. మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఆయన ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను మీ అందరితో కలిసి నడుస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. ఖచ్చితంగా ఆయన ఆశయాల్ని పూర్తి చేయడానికి ఆయన కొడుకుగా మీ ముందుకు వచ్చానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. రేపు ఖచ్చితంగా కోనసీమ జిల్లాలోని రైల్వే కూత మీ అందరికీ వినిపిస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై భీమ్.